Hi friends, welcome to Rishi Dresses. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి శారీస్ అయితే నేనైతే మేమైతే ఆఫర్స్లో పెట్టామండి. సో ప్రజెంట్ ఆషాఢ మాసం రన్నింగ్ కదా, సో ప్లీజ్ ఇవన్నీ చాలా మంచి డిజైన్స్ అండి, చాలా బాగుంటాయి, చాలా కొత్త సరికొత్త డిజైన్స్. బట్ మనమైతే ఆఫర్స్లో పెట్టామండి, చాలా తక్కువ రేటుకే మీకు ఇస్తున్నాము. ఎవరికైనా కావాలనుకుంటే please message me and డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ శారీ చూసారు కదా, చాలా చాలా బాగుంది ఈ శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్, చాలా తక్కువ రేట్కే వస్తుంది. నెక్స్ట్ చూడండి, ఈ శారీ చూడండి, ఈ శారీ కూడా చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసి ఓన్లీ మనకి త్రీ ఫిఫ్టీకి అవైలబుల్గా ఉందండి, చాలా బాగుంది, త్రీ ఫిఫ్టీ ఈ శారీ. నెక్స్ట్ చూడండి, ఈ శారీ చూడండి, ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి, చాలా తక్కువ రేటుకే ఇస్తున్నాము. నెక్స్ట్ చూడండి, ఈ శారీ కూడా అంతే, ఫోర్ ఫిఫ్టీ రూపీస్, చాలా బాగుంది, వర్క్ బ్లౌజ్ ఇస్తారు. నెక్స్ట్ చూడండి, ఈ శారీ చూడండి, ఈ శారీ కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, చాలా బాగుంది. So please visit our shop. First time కనుక మన ఛానల్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.